Welcome to T V triple nine news. Nalgonda జిల్లా మునుగోడు నియోజకవర్గంలోని మర్రిగూడ మండల కేంద్రంలో రెవెన్యూ శాఖ నిర్వహించిన తెలంగాణ భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు మండల స్థాయి అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన గౌరవ మునుగోడు శాసన సభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి. గత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఏడు లక్షల రెవెన్యూ అప్లికేషన్స్ ప్రభుత్వానికి అందాయి. వీటిలో ఆరు లక్షల వరకు క్లియర్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం.
Hello, mall market committee vice chairman Shri Nakka Srinivas Yadav గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
మాజీ జెడ్పీటీసీ సభ్యులు గంగం సంజీవరెడ్డి గారు, మునుగోడు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము.
మీరందరూ ఇక్కడ కేటాయించిన సీట్లలో కూర్చోవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
చాలా మంచి కార్యక్రమం. కలెక్టర్ గారికి మరియు ఆర్డీఓ గారికి కూడా ఈ మునుగోడు నియోజకవర్గంలో ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసినందుకు మునుగోడు రైతుల తరఫున, ప్రజల తరఫున ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గతంలో పరిపాలించిన ప్రభుత్వము అది ఏకపక్షంగా రాత్రికి రాత్రే ధరణి పోర్టల్ తీసుకొచ్చింది. అది ఎవరి కోసం వచ్చింది, ఎందుకోసం వచ్చింది అనేది వివరాలకు పోతే భయంకరమైన వాస్తవాలు ఉన్నాయి దాని వెనకాల. వేల ఎకరాల భూమిని, విలువైన భూముల్ని కొట్టేస్తందుకు వాళ్ళ ఒక పథకం ప్రకారం ఒక విదేశీ సంస్థతోటి ఆ రోజు ఒప్పందం కుదుర్చుకొని ఆ ధరణి పోర్టల్ నిర్వహణ కూడా వాళ్ళకే అప్పచెప్పింది.
ఆ భూమిని కాపాడుకుంటారు. ఎన్ని ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా భూమిని నమ్ముకున్న పేదలు మాత్రం దాని నీడల్నే దాన్ని చూసుకునే బతుకుతారు కడుపునిండగా. ఎందుకంటే ఎమోషనల్ బాండింగ్ ఉంటుంది వాళ్ళకి ల్యాండ్ తోటి. రెండు ఎకరాల రైతు, మూడు ఎకరాల రైతు, చాలామంది ఇప్పుడు చదువుకున్న విద్యార్థులు హైదరాబాద్ పోతున్నామో సరిగా కాకుండా వ్యవసాయం చేస్తే వాళ్ళకు వారు సరిగ్గా గిట్టుబాటు కాక భార్య పిల్లలు పోషించుకోలేమని చెప్పి కొందరు చదువుకున్న వ్యక్తులు పోతున్నారు. కానీ భూమిని నమ్ముకున్న కొందరు ఇప్పటికి కూడా నష్టం వచ్చినా సరే కాలమైనా కాలం కాకపోయినా ఒక సంవత్సరం మళ్ళీ ఒక ఆశతో మళ్ళీ ఈ సంవత్సరం కాలం అయితే మళ్ళీ పంచ పంటలు పండుతాయని చెప్పి నమ్మకం అంటే భూమిని నమ్ముకొని ఎంతో మంది ఇప్పటికి కూడా మనం పోలీసులను పెట్టి కేసులు పెట్టుకొని భూమిని ఆడుకోవాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి లేదు. ఎందుకంటే ఇది ప్రజల కోసం, రైతుల కోసం ప్రాజెక్టులు కడతారు కానీ కాంట్రాక్టర్ల కోసం అంటే టీఆర్ఎస్ పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ. ఇది కాంగ్రెస్ పార్టీ రైతుల కోసం ప్రాజెక్టులు కడతారు. ఎవరికి భూమి అయినా సరే మన మర్రిగూడ మండలంలో శివాపురం రిజర్వాయర్ కింద నాలుగు గ్రామాలు పోయినాయి. వాళ్ళ నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్ సాల్వ్ అయినాయి మా ఆడియో గారు, కలెక్టర్ గారు. కానీ ఇంకొకటి సమస్యలు, ఎందుకంటే రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ కానీ మిగతా వ్యవస్థలు కానీ చిన్న చిన్న ఉన్నాయి పదిహేను. వాటిని చక్కదిద్ది మళ్ళీ లైన్లో పెట్టి సిస్టమ్ మొత్తం స్ట్రీమ్ లైన్ చేస్తానికి కొంచెం టైం పడుతుంది. కానీ రాబోయే రోజుల్లో మీ అందరికీ కూడా చెప్తున్నా, ప్రజలలో విశ్వాసం కలిగించాలి మనం. తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో సమూలమైన మార్పులతోటి ప్రజలకు వినియోగకరంగా, ప్రజలకు పనికొచ్చే విధంగా పథకాలను ప్రవేశపెట్టి అన్ని రకాలుగా పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. అందులో ఎటువంటి అనుమానం లేదు. వాళ్ళు ఎదురు చూస్తున్నారు, మళ్ళీ వీళ్ళు ఫెయిల్ అయితేనేమో మళ్ళీ నాకు ఓటేస్తారు, మళ్ళీ మేము అధికారంలోకి వస్తామని చెప్పి కలలు పెడతారు. కానీ అది వాళ్ళ పగటి కలలే, వాళ్ళు మళ్ళీ రారు ఎప్పుడు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది, ఇచ్చడమే కాక పేద ప్రజల విషయంలో మాత్రం కమిట్మెంట్ తోటి పనిచేస్తుంది కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పటికి కూడా చెప్తున్నా, ఆ రోజు బీఆర్ఏ బీఆర్ఓ వ్యవస్థను కూడా రద్దు చేసింది. ఊళ్ళలో ఉన్నట్టులకు కొట్లాడైనా సరే ప్రభుత్వంతో చేయాలి. అదేవిధంగా నాకంటే ముందు మాట్లాడిన చాలామంది నాయకులు కావచ్చు, ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ గారు చెప్పిండ్రు, ఈ భూభారతి చట్టం వచ్చిన తర్వాత రైతులకు కొన్ని అపోహలు ఉండే ఆ ధరణి వల్ల. ఇప్పుడు ఏ ఎంఆర్ఓ ఆఫీసుకు, రెవెన్యూ అధికారి ఆఫీసులకు ఎంఆర్ఓ ఆర్డీఓ లోపలనే వాళ్ళ యొక్క అధికార వికేంద్రీకరణ చేయబడ్డది భూభా భూభారతి చట్టంలో. అంటే ప్రతిదానికి హయ్యర్ లెవెల్ పోవాల్సిన అవసరం లేదు. తహసీల్దార్ లెవెల్, ఆర్డీఓ లెవెల్లోనే జేసీ గారి లెవెల్నే నైంటీ నైన్ పర్సెంట్ తొంభై తొమ్మిది శాతం సమస్యలు ఈ భూభారతి చట్టం కొత్త చట్టం ద్వారా మీకు ఈ సమస్యల పరిష్కారం కాబోతున్నాయి. ఎన్నో ఎన్నో ఏళ్ళు మీ సమస్యలకు పరిష్కారం కాని ఎవరో వచ్చిండ్రు. అటువంటి సమస్యలకు రాబోయే రోజుల్లో మొత్తం భూ సమస్యలను పరిష్కారం చేసే బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అందుకోసమే ప్రజల కోసం ఆలోచించి ఎంతో మంది, ఎందుకంటే మీ అందరూ తెలుసు, రెవెన్యూ ఆఫీస్ పోతే మీ ఎంఆర్ఓ ఆర్డీఓ గారు మీరు ఏమనుకోవద్దు, రెవెన్యూ ఆఫీస్ అంటేనే కరెక్ట్ బాగా కరప్షన్ అని పేరుంది, అవినీతి, అదొక అభిప్రాయం. పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ స్టేషన్ పోవాలన్నా ఎంఆర్ఓ ఆఫీస్ పోవాలన్నా పైసలు లేని ఏం పని కాదని చెప్పి ఉండాలి అవసరం. ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, మనసులో ఉంది. దయచేసి నేను అందరూ ఈ ప్రజాప్రతినిధిగా, ఈ ప్రాంతవాసిగా మా మీద కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో మాకు అధికారం ఇచ్చింది ప్రజలు. కనీసం ఇప్పుడైనా సరే తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్ల పాటు ఒక కుటుంబ పార్టీ ఒక రాజరిక పాలన జరిగింది ఇక్కడ. అప్పుడు ప్రజాస్వామ్యం లేదు. ఎవరికైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా భూ నిర్వాసితులు కానీ are are and are కానీ, అప్పుడు మనకు భూ భూపా ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ కానీ, అప్పుడున్న టూ థౌజండ్ థర్టీన్లో నేను పార్లమెంట్ సభ్యునిగా land acquisition act parliament bill pass అయింది. కానీ రెండు వేల పది పద్నాలుగు తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు వేల పదమూడు ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం ల్యాండ్ ఎక్విజిషన్ జరగలేదు మన స్టేట్లో. జీవో నెంబర్ వన్ ట్వంటీ త్రీ తీసుకొచ్చి రాత్రికి రాత్రి పొలాలలో టెంట్లు వేసి రైతులను బెదిరించి తాగిపిచ్చి తినిపించి భూములు తీసుకొని ప్రాజెక్టులు కట్టింది. కానీ నిజంగా ఆ చట్ట ప్రకారంగా మనకు రైతులకు కానీ భూ నిర్వాసితులకు న్యాయం జరగలేదు.